హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పులిహోర అండి. మనకి ఇది నిలువ ఉంచుకోవచ్చు. మనకు పులుసు పులిహోర పులుసుని మనకు ఆరు నెలల దాకా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట ఉంచుకుంటే ఒక నెల ఉంటుంది, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఆరు నెలల దాకా మనకు నిల్వ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు పులిహోర తినబుద్ధి అయినప్పుడు కలుపుకోవచ్చు తీసుకొని. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేయండి, మనకు టేస్ట్ అయితే సూపర్ టేస్ట్తో ఉంటుంది. మనకు నిల్వస్తుంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది, నిలువ ఉంటుంది. ఇది మనకు జాబులు చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకు ఏదైనా కర్రీస్ లేకున్నా పులుసు కలుపుకొని పెట్టుకొని బాక్స్ పెట్టుకొని పెట్టి పంపించచ్చు పిల్లలకు కానీ పెద్దలు కానీ. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది మనకు నిల్వ చేసుకొని ఉంచుకుంటే. ఇప్పుడు రైస్ అంతా నేను ఒక కేజీ రైస్ తోటి చేస్తున్నా. మనం ఇప్పుడు చేసిన పులుసు రెండు కేజీలకు అవుతుందండి. నేను ఇప్పుడు చింతపండుని చింతపండు ఒక నూట యాభై గ్రాముల దాకా తీసుకోవాలి. అంటే అర్ధపావుకు కొంచెం ఎక్కువ తీసుకోండి. అర్ధపావు తీసుకున్నా సరిపోద్ది. అర్ధపావు అంటే తెలుసు కదా, పావు కిలో సగం అంటే రెండు వందల యాభై గ్రాములు అయితే మనకు పావు కిలో. పావు కిలోలో సగం తీసుకుంటే అర్ధ పావు అర్ధపావు ఇంచుమించు మనకు నూట యాభై గ్రాముల దాకా ఉంటుంది. అయితే దాన్ని మనం ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసి పక్కకు పెట్టుకొని రైస్ ఉడికిందో లేదో చూసుకొని రైస్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ వేసి చింతపండు అంతా కడుక్కొని దాంట్లో కొన్ని వాటర్ వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు దాకా మనం ఒక గిన్నె తీసుకొని అందులో వేసి వీటిని నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు మరుగుతుండగా మనం నానబెట్టుకున్న చింతపండు అందులో వేసుకోవాలి. ఎందుకంటే మనకు మెత్తగా ఉడుకుతుంది, మనకు అందులో ఉన్న గుజ్జంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో మనం ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకోవాలి. ధనియాలు వచ్చేసి రెండు స్పూన్లు తీసుకోండి. అవి కొంచెం వేగినాక ఇప్పుడు మనం ఒక స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. అట్లనే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఆవాలు వేసుకొని అన్నీ చక్కగా వేపుకోవాలి. మనం అందులో ఆయిల్ వేసుకోకుండానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ దాకా మనం నువ్వులు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే రెండు స్పూన్ల దాకా వేసుకోవచ్చండి. నువ్వు నువ్వులతోటి ఫ్లేవర్ ఎక్కువ తినాలనుకుంటే. ఇప్పుడు వీటిని వేపుకునే పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు అందులో ఒక్క స్పూను అదే కడాయి పెట్టుకొని ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి. అట్లనే ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి వేసుకొని వీటిని మనం పోపును వేంపుకున్నాం కదా పప్పులు, అందులోనే వేసుకోవాలి. వేసుకొని మనకు అవి కొంచెం చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా అట్లా. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలకు తీసుకోవాలి.
తీసుకొని దాన్ని పక్కకు పెట్టుకొని మనకు చింతపండు జల్లారింది కదా, దాన్ని మనం అన్న నుంచి మనం చింతపండు రసం అంతా తీసుకోవాలి. అంటే చిక్కగా తీసుకోండి, వాటర్ ఎక్కువ పోయకండి. వాటర్ వచ్చేసి ఒక టీ గ్లాస్ కొంచెం ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే బాగా పతల చేస్తే మళ్ళీ మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుగురించే తక్కువ వాటర్ వేసి మనం చింతపండు నుంచి రసం అంతా అట్లా తీసుకోవాలి. ఎందుకంటే మనకు అది మెత్తగా ఉడికింది కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. వాటర్ తక్కువ వేసుకొని దాన్ని అంతా మనం అన్న నుంచి అంతా చింతపండు రసం అంతా తీసుకోవాలి. చూడండి, అట్లా తీసుకొని మనం ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, మనకు పులుసు అన్నది అట్లా చిక్కగా ఉండాలి. ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. మెజరింగ్ కప్పు, అది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అండి. ఇప్పుడు ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాక ఒక పావు కప్పు మనం పచ్చిశనగపప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు, పావు కప్పు ఏమో మినపగుండ్లు వేసుకోండి. మీకు మినపప్పు ఉన్నా వేసుకోవచ్చు పొట్టుది. ఇప్పుడు అట్లనే ఒక స్పూన్ దాకా ఆవాలు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఆయిల్ వచ్చేసి నేను నువ్వులది తీసుకున్నాండి. నువ్వులది కానీ పల్లీలది కానీ తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది మనకు పులిహోర. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు, నేను మెదరింగ్ కప్పుతోటి ఒక కప్పు పల్లీలు తీసుకున్నా. ఒక కప్పు పల్లీలు తీసుకుంటే హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకోవాలి, పావు కప్పు ఏమో మినపగుండ్లు తీసుకోవాలి. అట్లా తీసుకోండి, మనకు చాలా బాగుంటుంది. ఇంకొక పావు కప్పు వచ్చి అయ్యి జీడిపప్పులు తీసుకోవాలి. అట్లనే ఒక నాలుగైదు ఎండుమిర్చి తీసుకోవాలి. అట్లనే కరివేపాకుని కొంచెం కడిగి మనం ప్యాన్ కింద పెట్టుకుంటే ఒక రెండు మూడు నిమిషాలు మనకు కొంచెం ఆరుతుంది. అప్పుడు మనం కరివేపాకు సుతం ఒక గుప్పెడంత వేసుకోండి. వేసుకున్నాక మనం పోపు అంతా దాన్ని వేంపుకోవాలి మంచిగా. చూడండి, అట్లా వేంపుకున్నాక కొద్దిగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం అదంతా పోపు అంతా మనకు జాలిది ఉంటుంది కదా గంటే, దాంతో మనం వేరే గిన్నెకు గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్నాక మనకు ఆయిల్ ఉంటుంది కదా అడుక్కుది, అదే ఆయిల్లో మనం చింతపండు రసం తీసుకున్నాం కదా దాన్ని వేసుకోవాలి. వేసుకొని మనకు చింతపండు రసం అంతా ఉడకాలి. ఇది మనం చిక్కగా తీసుకున్నాం కాబట్టి మనకు తొందరనే దగ్గర అవుతుంది, ఒక రెండు మూడు నిమిషాలకే. ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు సాల్ట్ వేసుకున్న, ఒక పావు కప్పు ఏమో పావు కప్పు సాల్టు, పావు కప్పులో సగం పసుపు తీసుకోవాలి. అంటే మెదరింగ్ కప్పుతోటి ఒక పావు కప్పులో సగం, స్పూన్ పరంగా చెప్పానంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అవుతుంది పసుపు. ఇప్పుడు మనం అదంతా దగ్గర అట్లా దగ్గర అయ్యేదాకా ఉడికించుకోవాలి.
చూడండి, మనకు దగ్గర పడి మీదికి కొంచెం ఆయిల్ వస్తుంది అన్నప్పుడు మనం ఏం పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. పోపుది వేసుకొని అంత ఒక్కసారి అంతా కలుపుకోవాలి. మనం పట్టుకున్న పొడి, ఆయిలు, పల్లీలు అవి పోపు అంతా కలిసేటట్టు అంత ఒక్కసారి బాగా కలిపేసుకొని ఆయిల్ అన్నది మనకు అట్లా పైకి రావాలి. అంటే కొంచెం ఆయిల్ అన్నది ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనకు పులిహోర ఖరాబు కాకుండా ఉంటుంది. మనకు ఆయిల్ అన్నది కొంచెం అట్లా ఉంటేనే పులిహోర అనేది నిలువ ఉంటుందండి. మరి తక్కువ వేస్తే కొంచెం నిలువ ఉండాలంటే కొంచెం కష్టము. అందు గురించి ఆయిల్ కొంచెం మంచిగానే వేసుకోండి. మనం పచ్చళ్ళకి వేస్తాం కదా, అట్లా ఉండాలి. మనం పచ్చళ్ళకు పైన ఎట్లా ఆయిల్ వేరుకొని ఉంటుంది అట్లా ఉండాలి. అట్లున్నప్పుడే మనకు పులిహోర పులుసు అన్నది మనకు నిలువ ఉంటుంది. ఇప్పుడు అన్నాన్ని అట్లా ఉడికించుకున్నాక నేను కొద్దిగా పసుపును సాల్ట్ వేసి ఉడికించుకున్న అన్నాన్ని అంతా అట్లా మనం కొంచెం చల్లారబెట్టుకోవాలి. నేను కేజీ రైస్ తోటి చేస్తున్నా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.